అందరికీ నమస్కారం. రేపు అనగా 18వ తేదీ ఫిబ్రవరి నెల రాప్తాడులో జరుగు సిద్ధం సభకు మన ప్రియతమ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు విచ్చేస్తున్నారు. రేపు ఒక సిద్ధం సభ కాదు ఇది, ఇది మేనిఫెస్టో కానీ విడుదల చేస్తున్నారు. కాబట్టి వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులు, అభిమానులు, కార్యకర్తలు, నాయకులు ప్రతి ఒక్కరూ ఈ సభకు హాజరై ఈ సభను విజయవంతం చేయవలసిందిగా ప్రతి ఒక్కరికి పేరు పేరున నేను వేడుకుంటున్నాను. కాబట్టి రేపు సిద్ధం సభ జనసందోహం కాబోతుంది. దీనికి మీరందరూ తప్పకుండా హాజరై వైఎస్ఆర్సీపీ పార్టీ ఎలాంటి ముందస్తు మేనిఫెస్టో విడుదల చేస్తోంది మరియు మేనిఫెస్టోలో ప్రతి ఒక్కరికి ఎలాంటి లాభాలు జరుగుతాయని గ్రహించి మీరందరూ వచ్చే రాబో ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి ప్రతి ఒక్కరూ జగనన్నను మళ్ళీ ముఖ్యమంత్రిని చేసుకోవాలని మరియు నన్ను అసెంబ్లీకి పంపాలని, శాంతమ్మక్కకు పార్లమెంట్ పంపాలని మిమ్మల్ని అందరినీ విన్నవించుకుంటూ అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.